అన్హితి పబ్లికేషన్స్ ద్వారా ఈరోజు పోలీస్ జాబ్ జర్నల్ను మనము రిలీజ్ చేసుకోవడం జరిగింది. జనరల్గా ఒక ఇన్స్టిట్యూట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఫ్యాకల్టీ పరంగా సబ్జెక్ట్ టీచ్ చేసి ఆ తర్వాత నోట్స్ ఇచ్చేసేసి ప్రిపరేషన్ కొనసాగించమని చెప్తుంటారు. కానీ ఒక ఇన్స్టిట్యూట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఆలోచిస్తుంది. ఎందుకంటే విన్నర్కు లూజర్కు మధ్యన చాలా నారో గ్యాప్ ఉంటుంది. ఈరోజు అన్హితి పబ్లికేషన్ ద్వారా శైలజ మేడం ఆధ్వర్యంలో shyam institute డైరెక్షన్స్లో దాదాపుగా చెప్పినట్టుగా ఇరవై మంది అధ్యాపకులు శ్రమించి ఒక పుస్తకాన్ని తయారు చేశారు. ఇది మార్చి నెలకు సంబంధించింది. తిరిగి వన్ మంత్ తర్వాత మళ్ళీ ఏప్రిల్కి సంబంధించి మనము మళ్ళీ మే ఫస్ట్లో మళ్ళీ జర్నల్ అనేది ఎవ్రీ మంత్ మార్కెట్లోకి వస్తుంది. ఇది ఎక్స్క్లూజివ్గా ఫుల్ పోలీస్ పర్సనల్స్కు, ఒక పో పోలీస్ ఆఫీసర్ జాబ్ కావాలనుకునే వ్యక్తికి ఈ పుస్తకం యొక్క అవసరాన్ని మనం చెప్పి చెప్పడం జరిగింది. మార్కెట్లో వందలాది పుస్తకాలు అవైలబిలిటీ ఉన్నప్పటికీ కూడా కొన్నిటికి మాత్రం ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఆ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ మనకు చూస్తాం కాబట్టి. సో ఖచ్చితంగా గతంలో కూడా ఇయర్ బుక్ మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మనము ఈ మ్యాగజైన్ను మనం చూడడం జరుగుతుంది. దీని ద్వారా మీకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆ స్ట్రెంగ్త్ మీకు వచ్చే అవకాశం ఉంది, ఆ కాన్ఫిడెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ ఒక్క క్వశ్చన్ కూడా మనం పోగొట్టుకోకూడదు అంటే మనం ప్రతి క్వశ్చన్ కూడా ప్రతి సబ్జెక్ట్ను కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఆలోచించాలి. ఒక క్వశ్చన్ ఫ్రేమింగ్ను ఏ డైమెన్షన్లో అడిగినా కూడా ఆ క్వశ్చన్కు ఆన్సర్ చేయగలిగే కెపాసిటీ మనకు ఉండాలి. ఒక విద్యార్థి, ఒక చదువుకునే విద్యార్థి ఒక స్టేట్ క్వశ్చన్స్ ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవ్వట్లేదు. చాలా టిపికల్గా క్వశ్చన్ ఫ్రేమింగ్ జరుగుతుంది. ఒక సబ్జెక్ట్ గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నప్పుడు క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా జరిగినా కూడా అది ఆన్సర్ చేసుకునే అవకాశం నీ మైండ్ నీకు ఇండికేట్ చేస్తుంది. సో అది ఏ విధంగా ఉండబోతుంది, క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఏ విధంగా తయారు చేస్తారు, దానికి ఆన్సర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ జర్నల్లో మీకు వివరించడం జరిగింది. ఇది పోలీస్ జాబ్ జర్నల్ అని పేరు పెట్టినప్పటికీ కూడా ఈ కరెంట్ ఈవెంట్స్ అనేది ఏ గ్రూప్ ఎగ్జామినేషన్కైనా ఇది ఉపయోగపడుతుంది. కాకపోతే పోలీస్ జాబ్ జర్నల్ పేరు పెట్టి పోలీసు వాళ్ళకు ప్రత్యేకంగా ఇది దీన్ని చూపించడం జరిగింది, దీన్ని ప్రొజెక్ట్ చేయడం జరిగింది. కానీ కరెంట్ ఈవెంట్స్ ఏ జాబ్స్కైనా కూడా ఇది అవసరమే. ఒక పోలీస్ ఆస్పిరెంట్సే కాకుండా group one, group two, group three, group ఫోర్తో పాటు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కైనా ఇది ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది.
current affairs అనేది ఒక పోటీ అభ్యర్థి అంటే పోటీ పడే అభ్యర్థికి సమాజంలో ఏం జరుగుతుంది, వాళ్ళకు ఏం తెలుసుకుంటాడు, అది పరీక్షిస్తారు జనరల్గా. నీ యొక్క అవగాహన ఏంది, నీ యొక్క ఎబిలిటీ ఏంది అసలు అనేది పర్టికులర్ చూసినట్లయితే ఇక్కడ సో అది మనకి ఇక్కడ పరీక్షిస్తారు ఇక్కడ. సో ఆ కోణంలోనే అంటే ఈ యొక్క కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్లో మనకు ఆ కోణం ఎక్కువగా ఉంటుంది. సో మరి shyam institute అయితేనే కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఎందుకు చేశారు మన గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ దీనికి ఒక కళగా ఎందుకు భావించారంటే shyam ఇన్స్టిట్యూట్లో సో మనకి shyam institute బెస్ట్ కోచింగ్ ఇస్తుంది, బెస్ట్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. So director sir Shyam sir ఒక నిరంతరమైనటువంటి ఒక పర్యవేక్షణ ఉంటుంది, ఒక డిసిప్లిన్ ఉంటుంది. తర్వాత బెస్ట్ మెటీరియల్ కూడా ఉంది. సో ఇంకా బెస్ట్ మెటీరియల్లో అంటే అనీతి పబ్లికేషన్ ద్వారా బెస్ట్ మెటీరియల్ కూడా మనకు మార్కెట్లో ఉంది. సో వీటన్నిటికీ అన్నీ ఉన్నాయి, కానీ ఒకటి కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ లేదు. సో ఆ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ కూడా ఆధారపడకుండా వేరే దగ్గర, సో మన దగ్గరే ఉండాలి అని చెప్పేసి సార్ ఆ కళగా భావించి దాన్ని ఒక ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అందులో సో ఇరవై మంది సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ అందులో భాగం కావడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుండి మనకు shyam institute చేత పదమూడు వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు సాధించారంటే అందులో కొంచెం దమ్ము ఉంటుంది. ఆ దమ్ము ఇంకా ఈ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ద్వారా మరింతగా బయటకు రావడం అనేది జరిగిందనమాట. మార్కెట్లో ఏ మ్యాగజైన్ చూసినప్పుడు కూడా మనకి ఒక మరి ఇంత తక్కువ ధరకు ఉండదు. మంచి కంటెంట్, స్టాండర్డ్తో ఉన్నటువంటి ఒక కంటెంట్ ఇచ్చి, హై స్టాండర్డ్ కంటెంట్ ఇచ్చి, మంచి సమాచారం ఇచ్చి అందరికి అందుబాటులోకి రావాలి అని చెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పెట్టడం జరిగింది. ఎందుకోసం అంటే మరింత మందికి చేరువ కావాలి. కరెంట్ అఫైర్స్ అనేది ఏంటంటే ఒక సబ్జెక్ట్ కాకుండా ఏంటంటే జనరల్ స్టడీస్లో అప్డేషన్గా మనకి ఇది ఉపయోగపడుతుంది.